మాకు మా ఆయనకి నాకు ఎవరికి పడదండి కుక్కరు అన్నం. కుక్కర్లు 3 ఉన్నాయి. పప్పు అవి వేసుకుంటాం, రైస్ మాత్రం ఇలాగే నేను వండుకుంటామండి. కుక్కర్లున్నే ఇలాగే వండుకుంటామండి. ఇటువైపు ఏది పెట్టానంటే ఇదిగోండి టీ పెట్టానండి. ఇవాళ కొద్ది పాలు రావడం లేట్ అయ్యిందండి. పాలు కొద్దిగా షాప్ అతను ఇప్పలేదు, లేటుగా ఇప్పాడు. ఎందుకు ఇప్పాడో మనకు తెలీదు. ఇదిగోండి టీ పెట్టాను, పొంగుతుందండి, కొద్దిగా సౌండింగ్లో పెడ. ఇదిగోండి మా వారికి నాకండి ఇది. తర్వాత కూరలు ఏంటనేది చూపిస్తాను మీకు, ఏమేమి వంట చేస్తానో అది చూపిస్తాను మీకు. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చలేస్తుంది. తెల్లవారు 6 అవుతుంది. వంట మొదలు పెట్టాలి ఇప్పుడు. చలి. రండి వంట చేద్దాం. యాప్లకి ఏమేమి కడుతున్నానో చూపిస్తాను రండి. రోజు ఏం కడుతున్నానో చూపిస్తాను చూడండి. టమాటా రైస్ అండి, టమాటా రైస్ చేస్తాను. యాప్లీకి ఇదిగోండి కోవా కావాలన్నది, బేకు, మరి వాటర్ బాటిల్ ఇక్కడ బాక్స్ ఉందండి. చిప్స్ అండి, చిప్స్, స్వీటు, కాజు కోవా, ఇది టమాటా రైసు. ఇంకెక్కడ ఒకటి ఉందండి బాక్స్. ఇది మూత పెట్టేసానండి. పెరుగు పచ్చడి, పెరుగు చట్నీ కావాలన్నది తనకు చాలా ఇష్టం అండి యాప్లకి. ఖాళీగా అన్నం తినేసాక తింటుంది. ఈవేళ ఇదిగోండి, ఈవేళ తనవి. ఇదిగోండి బ్యాగు, ఈ బ్యాగ్లో కట్టేస్తాను.
యాపిల్, నీ లంచ్ బ్యాగు రెడీ అయిపోయింది. ఇదిగో రెడీ చేసాను lunch bag.
Thank you mamma.
Very much. Lunch bag పట్టుకొని వెళ్ళిపోవడమే నువ్వు. పొయ్యి వెలిగించి కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లు ఉన్నాయండి, పప్పుకి వేసానండి. చూసారు కదా, విజిల్ వచ్చిందండి కుక్కరు. ఒక 3 విజిలైతే పప్పు ఉడికిపోద్దండి. కందిపప్పు అండి వేసుకున్నాను. ఇదిగోండి రండి చూపిస్తాను. ఈ క్లాత్ ఎందుకు పెట్టుకున్నానంటే పప్పు వండించారల్లా కూడాను తుల్లిపోద్దండి కుక్కరు. కొంచెం వాటర్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, ఇది తుడుచుకున్నాను కనీసం ఇక్కడ పెట్టుకుంటాను. తర్వాత ఇదిగోండి గోంగూర, చక్కని పచ్చిమిరపకాయలు ఒక 4 వేసుకున్నాను. గోంగూర ఇదిగోండి గోంగూర, పచ్చిమిరపకాయలు ఒక 4 వేసుకున్నాను. గోంగూర ఉడుకుతుంది, మూత పెట్టుకుంటానండి. ఇదిగోండి రెండో విజిలండి ఇది. పప్పు గోంగూర అండి చేస్తాను. తన మీద ఏదో ఒకటి చేస్తాను. ఉదయం యాప్లకి నేను బాక్స్ అయిపోయింది. తర్వాత ఇదిగోండి, ఎందుకంటే పొంగిపోద్దండి పప్పు గోంగూర మూత పెట్టుకుంటే. కొంచెంసేపే మూత పెట్టాను, తీస్తానండి. చక్కగా మెత్తగా ఉడికిపోతే కట్ చేసి గోంగూర కడిగేసి కట్ చేసి మళ్ళీ కడిగి పచ్చిమిరపకాయలు కొద్దిగా ఆయిల్ వేసి ఉడకబెడుతున్నానండి. ఈ గోంగూర ఏంటంటే మిక్సీ చేయనండి. మిక్సీ చేసామనుకోండి టేస్ట్ పోద్ది. అదే రుబ్బు రోలు ఉన్నదనుకోండి, రుబ్బుకున్నాం అనుకోండి బాగుంటుంది. అయిపోయిందండి 3 విజలు, బాగుంటుంది. రుబ్బుకుని గోంగూర పప్పు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కానీ మన దగ్గర ఇక్కడ టౌన్లో ఉన్నాం కాబట్టి రుబ్బురాయి లేవు, కొనాలనుకుంటున్నాను. మా పల్లి కుక్కర్ అయిపోయిందండి చూడండి. ఇదిగోండి చక్కగా ఉడుకుతుంది. ఇది కూడా అయిపోగానే ఇది మెదిపేసి, ఇలాగ మెదిపేసి పప్పులో వేసేసి పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం రుబ్బురాయిలో రుబ్బుకున్నట్టుగా ఉంటుందండి గోంగూర పప్పు. ఓకేనండి. అండి ఇటువైపు ఇదిగోండి గోంగూర దగ్గరికి అయిపోతుంది. చూసారా ఎంత బాగా ఉడికిపోయింది. మనము రుబ్బ అవసరం లేదండి, మిక్సీలో వేయ అవసరం లేదు. మిక్సీలో వేస్తే బాగోదండి. ఇదిగోండి ఇలాగ అనేస్తే చక్కగా ఇదిగండి. చూసారా, ఇలా మన అనీలండి, ఇలాగ గరిటతో ఇలాగ అనేస్తే చాలు, మొత్తం మెత్తగా అయిపోతుంది. పచ్చడి అయితే మనము రుబ్బుకునే గోంగూర లేకపోతే నెక్స్ట్ మిక్సీలో వేసుకునే బాగుంటుంది. ఓకేనండి, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఆ పప్పు తెచ్చి ఇందులో వేద్దాం.
ఇదిగోండి మనకి మన మసాలా కారం, కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, నా దగ్గర అయిపోయింది, చాలా టేస్ట్ వస్తుంది. పసుపు అండి, చూడండి ఇదిగోండి ఉడుకుతుంది. ఇటువైపు బౌల్ పెట్టుకున్నానండి పోపు కోసం. ఇది పొయ్యి వెలిగించుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని మనము ఇదిగోండి పప్పు యాడ్ చేసుకోవాలి. ఇందులో గోంగూర మెత్త ఉడికిపోయింది కదా, ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసుకోవాలి. కల్లుప్పు వేసుకోండి ఉంటే, ఎందుకంటే కల్లుప్పు వేసుకోమంటున్నాను. కల్లుప్పు అయితే టేస్ట్ వస్తుంది. మీకు ఒక చిట్కా చెప్తాను ఉండండి. పోపు పెడుతున్నాను కదా, చిట్కా చెప్తాను. కొద్దిగా పలసగా చేసుకోవాలి, చేస్తాను. మా ఇంట్లో పలసగా అయితే తింటారు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. ఇదిగోండి పప్పు ఇందులో వేసుకున్నాం కదా, కొద్దిగా ఇందులో వాటర్ వేసుకున్నాను. మా ఇంట్లో కొద్దిగా పలసగా తింటారండి, టేస్ట్ బాగుంటుంది, సరిపోతుంది. పప్పు గోంగూర చేశానండి. ఇదిగోండి పోపు ఆయిల్ వేడెక్కుతుంది, చూపిస్తాను మీకు. ఇదిగోండి చూపిస్తాను. చిట్కా అన్నాను కదా, ఏమీ లేదండి, మనకి గోంగూర అవుతుంది చెప్తాను, చూపిస్తాను రండి. ఇదిగోండి గోంగూర పప్పు ఉడుకుతుంది. నేను గోంగూరలో పప్పు వేసానండి, పప్పు వేసాను, మీకు చూపించాను కదా, సాల్ట్ అన్నీ వేసుకున్నాను. పోపు చూపిస్తానండి, ఏమీ లేదండి చిట్కా అనేది. ఇదిగోండి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఉల్లిపాయలు, మరి ఎల్లుల్లిపాయలు, కరివేపాకు. దేనికంటే చెప్తున్నానంటే నేను ఇప్పుడు గోంగూర పప్పు అనేది మనము ఏం చేస్తామంటే, ఆయిల్ వేడెక్కిపోయిందండి, చూసుకోండి బాబు జాగ్రత్త. యూట్యూబ్ అనేది చేతులు కాళ్ళు అన్నీ కాలిపోతున్నాయి అంట అందరూ చూపిస్తున్నారు, వంటకాలు కాదు కానీ. అయితే మనము ఎప్పుడు కూడాను గోంగూర పప్పుకి ఉల్లిపాయ అనేది చిన్నది వేయాలండి, ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే ఉల్లిపాయ వేసామనుకోండి అంటే స్వీట్ వచ్చేస్తుంది అనమాట, డామినేట్ చేసేస్తుంది. అదే ఎల్లుల్లిపాయ వేసుకున్నాం అనుకోండి మనకి చాలా బాగుంటుందండి. అందుకే నేను చెప్తున్నా అదే చిట్కా, ఉల్లిపాయ చిన్నది వేయండి, ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేయండి. ఓకేనండి, మంచి చిట్కా కదండి. తెలియని అమ్మాయిలు ఉంటారు కదండి, అమ్మాయిల కోసం అండి ఇది. ఇదిగోండి చూసారా గోంగూర పప్పు ఎలా ఉడుకుతుంది. పోపు అయిపోతే ఈ పోపు అందరూ వేసి ఇవ్వచ్చండి, చాలా బాగుంటుందండి. కానీ ఉల్లిపాయ మాత్రం ఎక్కువ వేసేస్తారు చాలామంది, అలా వేయకండి.
ఇదిగోండి చూడండి, ఏగింది కదా. ఇలాంటప్పుడు మీకు ఇష్టమైతేనే కడుపు పొంగదండి, ఇంగ వేసుకోండి. ఇంగ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, కడుపు పొంగదండి. అందరు కొద్దిగా ఉంది, నేను కొద్దిగా వేస్తున్నాను. ఓకేనండి, అయిపోయింది. కొనుక్కోవాలి ఇంకోటి సరిపోద్దిరండి దీని పప్పుకి. ఇప్పుడు ఈ గోంగూర ఈ పోపు ఏం చేస్తామంటే, చెయ్యిలు కాలిని కాళ్ళు కాలిని పర్వాలేదు కానీ ఫోన్లు పోతే బాధండి, వచ్చేది ఏం లేదు కానీ. చూడండి ఇప్పుడు ఇలాగా చూసారా. ఇప్పుడు గరిటతోని మనం ఇంకాను వేసుకున్నాం అనుకోండి. తగ్గించాను కదా, సౌండ్ వినబడుతుందండి మీకు. ఓకేనండి, చూడండి గోంగూర పప్పు ఎమ్మి ఎమ్మి. అమ్మాయిలు మీరు ఇలా చేసి పెడితే అప్పడాలైనా నెయ్యిలోడాలైనా బంగాళదుంపలు ఫ్రై అయినాయి, ఒక్క ఫ్రై దొండకాయ అని బెండకాయ అని కాకరకాయ అని బాగుంటుందండి. చూసారా, నేను పలసగా కాక చిక్కగా కాక మీడియం సైజులో వండుకున్నానండి. అమ్మాయిలు నేర్చుకోండి ఆంటీ వీడియోలు చూసి. ఆంటీ వీడియోలు చూడరు ఏవైనా. ఒక ఆవిడ వంటలు చేస్తుందండి, ప్రతి వంటలో కూడాను ఇలా చెయ్యి పెట్టి ఇలా ఏని పెట్టి చూడడం, టేస్ట్ చూడడం, మళ్ళీ అదే ఏని అందులో పెట్టేసి మళ్ళీ చూస్తుంది. అలాంటివి కానీ భలే చూస్తారండి. అలాంటివి నీట్గా చేసినవి మాత్రం చూడరు కదండి. <laughs> ఫ్లవర్ మందార పువ్వు వచ్చింది. వంట అయిపోయిందండి, బాక్స్ కట్టేసాను, వంట అయిపోయింది, మా వంట అయిపోయింది. ఇవాళ పప్పు గోంగూర చాలా బాగా చేశాను. బాగుందా అమ్మా? తెల్లవారి నుంచి ఒకటే పని అండి, ఇప్పటికయింది పని, ఇప్పుడు ఖాళీ అయింది. నిజం చెప్పాలంటే ఖాళీ ఉండదండి, ఏదో పని అలాగని ఉండే ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఖాళీ అయిందంటే వంట పని అయింది, ఇంకా గిన్నెలు తోమడం ఉందండి, టీవీ అన్నీ టిఫిన్లువి ఇవాళ ఏంటి అట్లు వేసా, అట్లు. కానీ టిఫిన్ ఎప్పుడు పెట్టినా ఎవరు చూడరండి, అందుకే నేను పెట్టట్లేదు. సరే ఓకే. మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో వస్తాను. అందరికీ బాయ్. మీరు బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి కోరుకుంటున్నాను. నమస్తే, బాయ్.